హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఫస్ట్ ఏంటి బ్యాండ్ సౌండే వినిపిస్తుంది అనేసి అనుకుంటున్నారా? సో మా తండాలో అయితే మా బాబాయ్ కూతురు పెళ్ళి అయితే ఉంది. సో తనకి పెళ్లి కూతురికి గాజులు వేయడానికి అయితే వెళ్తున్నారు. అమ్మ వాళ్ళ తండాలో వచ్చేసరికి అమ్మ వాళ్ళది ఒకటి కిరాణం షాప్ ఉంటుంది. కిరాణం షాప్తో పాటు గాజులు అవి కూడా అమ్ముతుందమ్మ. సో తండాలో ఏ అమ్మాయి పెళ్ళి అయినా కూడా పెళ్లి కూతురికి మా అమ్మ గాజులు వేయాల్సిందే కంపల్సరిగా. అందుకోసం అనేసి ఫస్ట్ అయితే ఒక ఐదుగురు ముత్తైదులు వచ్చి బ్యాండ్ మేళంతో మా ఇంటికి వచ్చి మా అమ్మని గాజులు అన్నీ కూడా తీసుకొని అయితే ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసారు. సో మా అమ్మకి హెల్ప్ చేయడానికైతే నేను కూడా మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము, మా బాబాయ్ కూతురికి పెళ్లి గాజులు వేయడానికి అనేసి. సో ఇక్కడ వచ్చేసి తనకి పేటియా టూకరీ కప్పుకొని అయితే తీసుకొచ్చేసి అక్కడైతే కూర్చోబెట్టేశారు. సో ఆ టూకరీ స్టోరీ ఏంటంటే మా బంజారా దాంట్లో ఎట్లుంటుందంటే మా ట్రెడిషనల్ డ్రెస్ మీ అందరికీ దాదాపు తెలిసే ఉంటుంది. సో కంప్లీట్గా డ్రెస్ అయితే ఇప్పుడు ఎవరు వేసుకోవట్లేదు. సో అట్లీస్ట్ కనీసం పెళ్ళప్పుడు ఒక టూకరీనైనా కప్పుకోవాలి, ఇది మాత్రం కంపల్సరీ. ఇది స్మాల్ స్టోరీ, టూకరీ స్టోరీ. అండ్ ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురుని అయితే తీసుకొచ్చి కూర్చోబెట్టేశారు. అండ్ తండాలో ఉన్న ఆడవాళ్ళందరినీ కూడా పిలుస్తారన్నట్టు. సో అందరినీ ఆల్రెడీ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ వెళ్ళి అందరినీ కూడా పిలిచేసిందంట. కాకపోతే ఇంకా అందరు గ్యాదర్ అవ్వలేదు. అందరు వచ్చి కూర్చున్న తర్వాత పాటలు పాడుకుంటూ మా బంజారా ట్రెడిషనల్ గాజులు పెట్టేటప్పుడు కూడా కొన్ని సాంగ్స్ అనేవి ఉంటాయి. సో పాటలు పాడుకుంటూ అమ్మాయికి అయితే గాజులు అయితే పెడతారు. అందుకోసం అనేసి అందరు ఇంకా గ్యాదర్ అవ్వలేదనేసి మా వదినైతే మైకులో మొత్తం అందరినీ పిలుస్తుంది, గాజులు వేసే ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వబోతుంది, అందరు రండే అనేసి పిలిచేస్తుంది. సో దాదాపుగా కొంతమంది అయితే వచ్చారు, ఇంకొంతమంది అయితే ఇంకొకరు ఒక్కొక్కరు అలా వస్తూ ఉన్నారు. సో ఆలోపు తనని కూర్చోబెట్టి తనకి నచ్చినట్టుగా గాజులు అవి సెట్ చేస్తున్నాను. మా సైడ్ ఎట్లుంటుందంటే ఒక చేతికి 5 డజన్ల గాజులు, ఇంకో చేతికి 5 డజన్ల గాజులు. ఆ గాజులు కూడా గ్రీన్ కలర్ గాజులు మాత్రమే వేసుకుంటారు. సో 5 డజన్ల గాజులు, మధ్య మధ్యలో స్టోన్స్ గాజులు, మువ్వల గాజులు, ఇవన్నీ కూడా కలిపి వాళ్ళకు నచ్చినట్టు సెట్ చేయాలి. సో అందుకోసం అనేసి నేనైతే ఇక్కడైతే అమ్మేమో గాజులు అండ్ నేనేమో సెట్ చేయడం, అదే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. మొత్తానికైతే గాజులు అయితే సెట్ చేస్తున్నాను నేను. అండ్ ఇక్కడ వచ్చేసి అందరూ కూడా దాదాపుగా అందరూ కూడా గ్యాదర్ అయిపోయారు. సెట్ చేసిన తర్వాత అమ్మాయికి అయితే చూపించాను, అమ్మాయికి వాళ్ళ బంధువులకి అందరికీ కూడా ఇలా బాగుందా, ఏమైనా చేంజ్ చేయాలా, ఇట్లా ఎలా ఉంది ఏంటిది అనేది కూడా సెట్ చేసిన తర్వాత వాళ్ళకైతే చూపిస్తాను నేను. చూపించిన తర్వాత వాళ్ళు ఓకే చాలా బాగుంది అనేసి వాళ్ళు చెప్పినప్పుడు ఓకే ఇట్లా వేయమ్మా అనేసి మా అమ్మకి చెప్తే మా అమ్మేమో అమ్మ పెళ్లి కూతురికి అయితే గాజులు పెడుతుంది అన్నట్టు. సో ఇది అందుకోసం అనేసి పెళ్లి కూతుర్లకి నచ్చినట్టుగా సెట్ చేసి చూపిస్తాను నేను. అందుకోసమని అమ్మ అయితే దాదాపుగా ఏమైనా తండాలో పెళ్ళి అయితే మాత్రం గాజుల కోసం అయితే కంపల్సరీగా పిలుస్తుంది నన్ను, నాకు హెల్ప్ చేయడానికి నువ్వు కంపల్సరీ రావాల్సిందే అనేసి చెప్తా ఉంటుంది. అందుకోసం అనేసి దాదాపుగా మా తండాలో పెళ్ళి మొత్తానికి అటెండ్ అవుతాను నేను. అండ్ వాళ్ళు కూడా పిలుస్తారనుకోండి, అంటే అందరూ మన వాళ్ళే మా వాళ్ళే కాబట్టి, అందరూ బాబాయిలు అన్నయ్యలు వాళ్ళే కాబట్టి ఇంకా చుట్టానికి కూడా సో చుట్టం చూపు కూడా వెళ్ళినట్టు ఉంటుంది, అమ్మకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది అనేసి అయితే నేనైతే ముందే వెళ్ళిపోతాను. అదన్నమాట స్టోరీ అయితే. సో అమ్మాయికి అయితే సెట్ చేసి అయితే చూపించేస్తున్నాను. ఓకే సెట్ అయిపోయింది, బాగుంది అనేసి చెప్పేసింది. తర్వాత ఇంకా నెక్స్ట్ అమ్మాయికి గాజులు పెట్టడమే ఇది. అండ్ అందరికీ కూడా చూపించేస్తున్నాను. ఏ వాళ్ళకే చూపిస్తావా, మాకు చూపించావా అనేసి మా పిన్నిలు, పెద్దమ్మలు, వదినలు అందరు అడుగుతుంటే, చూడండి అమ్మలో ఈ మంచిగానే ఉన్నాయా, సెట్ చేసినా, ఇగో చూడండి ఇంకేమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా అని అంటే, ఏం లేదమ్మా మా అందరి పిల్లలకు మంచిగానే సెట్ చేస్తావుగా గాజులు, సో ఓకే అంత బాగున్నాయి అనేసి అయితే చెప్తున్నారు. ఓకే ఫోటో వాళ్ళు కూడా ఇటు చూపి అమ్మ ఒక ఫోటో తీసుకుంటామంటే ఓకే అనేసి చూపించేశాను. ఫొటోస్ కూడా అయిపోయాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కూతురికి గాజులు పెట్టడం. సో అదే ప్రోగ్రామ్ అయితే జరిగింది. అండ్ పెళ్లి కూతురు గాజులు పెట్టుకున్న తర్వాత కూడా కొన్ని స్టిల్స్ ఫోటో అయితే తీసుకున్నారు ఫోటోగ్రాఫర్స్ వాళ్ళు. సో బాగున్నాయి కదా ఫొటోస్ కూడా. అండ్ అమ్మాయికి మెహందీకి అట్లా బాగా సెట్ అయిపోయింది. సో పెళ్లి కూతురికి గాజులు పెట్టే ప్రోగ్రామ్ అయితే అయిపోయిన తర్వాత పెళ్లి కూతురుతో పాటు ఐదుగురు ముత్తైదులు అయితే ఫస్ట్ అయితే గాజులు పెట్టుకుంటారు. అండ్ ఒకవైపు పాటలు పాడి పాడి అలసిపోయారు మా వాళ్ళు కాబట్టి మా వదిన అయితే ఇక్కడ థమ్స్అప్ పోస్తుంది, నువ్వు తాగుతావు నువ్వు కూడా తాగని నాకు పోస్తే, అమ్మో కూల్ ఐటమ్సా అస్సలు దాని జోలికే పోవద్దు, అసలే సైనస్ ప్రాబ్లం, సర్జరీ అయింది, కూల్ ఐటమ్స్ అస్సలు తాగను అనేసి చెప్పేశాను. సో మిగతా వాళ్ళందరికీ కూడా ఇక్కడైతే కూల్ డ్రింక్స్ అయితే ఇస్తున్నారు, వాళ్ళైతే అందరు తాగుతున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురికి పాతో పాటు ఐదుగురు గాజులు పెట్టుకుంటారు ఫస్ట్ అయితే ముత్తైదులు. తర్వాత తండాలో ఉన్న వాళ్ళందరికీ అంటే ఇక్కడ గాజులు పెట్టేటప్పుడు పెళ్లి కూతురికి గాజులు పెట్టేటప్పుడు ఎంతమంది ఆడవాళ్ళు అయితే అటెండ్ అయ్యారో అంతమంది ఆడవాళ్ళందరికీ కూడా మనిషికి డజన్ మనిషికి డజన్ చొప్పున గాజులు అనేవి పెళ్లి కూతురు వాళ్ళే ఇప్పిస్తారన్నట్టు. సో నేను మెయిన్గా రావడానికి కారణం ఏంటంటే అమ్మతో పాటు ఇగో పెళ్లి కూతురుతో పాటు చాలామంది ఇగో తండాలో ఉన్న వాళ్ళ ఆడవాళ్ళందరూ కూడా గాజులు పెట్టుకుంటారు కాబట్టి అవన్నీ కూడా రాసుకోవాలి, అందరి పేర్లు ఎంతమంది ఎన్ని డజన్ల గాజులు అవన్నీ కూడా రాసుకోవాలి. మా అమ్మ ఓన్లీ గాజులు పెడుతూనే ఉంటుంది ఇక. సో అందుకోసం అనేసి లెక్క చేయడానికి రాసుకోవడానికి కంపల్సరిగా నేను ఉండాల్సిందే అని చెప్తుంది మా అమ్మ. పెళ్లి కూతురు వాళ్ళ తరపున చుట్టాలు అండ్ చుట్టాలు బంధువులు అన్న ఒకటే కదా.
అండ్ తండాలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా గాజులు అయితే పెట్టుకుంటున్నారు. అమ్మాయి తరపున వాళ్ళ చుట్టాలే కాకుండా అబ్బాయి వాళ్ళది కూడా సేమ్ ఒక్కటే తండా అండ్ పక్క పక్క ఇల్లులే కాబట్టి అబ్బాయి తరపున చుట్టాలందరూ కూడా చాలామందే వచ్చిళ్ళు, వాళ్ళు కూడా గాజులు పెట్టుకున్నారు. సో అలా అలా గాజుల ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. చాలా లేట్ నైట్ అయిపోయింది. అండ్ అక్కడనే ఒక దగ్గరే కూర్చొని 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 అయితే కాళ్ళు అయితే మస్తు నొప్పి పెడుతున్నాయి. సో ఫైనల్లీ గాజులు పెట్టే ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. తర్వాత ఇక అన్నీ సర్దుకొని అయితే ఇక పెట్టా మేళ అన్నీ సర్దుకొని ఇక ఇంటికి బయలుదేరాలి. దాదాపు చాలా గాజులు అయితే అయిపోయినాయి. అన్నీ కూడా గ్రీన్ కలర్ గాజులే, అందరు పెట్టుకునేది అన్నీ గ్రీన్ కలర్ గాజులే. మా వాళ్ళు అయితే పెళ్ళి అంటే చాలు మొత్తం గ్రీన్ కలర్ గాజులే పెట్టుకుంటారు. మా సైడ్ అయితే ఇలా ఉంటుందండి. అండ్ వీడియో ఎలా అనిపించింది, బాగుందా? ఎక్స్ప్లెయిన్ చేసి చేసి నాకు కూడా అలసిపోయినట్టే అనిపిస్తుంది. ఇక వాటర్ తాగాలి. ఓకేనా, బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. మీ సైడ్ ఎలా పెట్టుకుంటారు గాజులు అనేవి కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వీడియో. ఇంకా సర్దుకొని అయితే ఇక బయలుదేరాలి ఇంటికి. సో ఇది వీడియో. మా అమ్మ అయితే గాజులు పెట్టే ప్రోగ్రామ్ ఉంది అంటే సరే తప్పకుండా నువ్వు రావాల్సిందే, నా ఒక్కదాని వల్ల అయితే అస్సలు కాదని చెప్తూనే ఉంటుంది.